Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మన యొక్క ప్రభుత్వం వారు శుభవార్త అయితే ప్రకటించారండి. పెన్షన్ల పెంపుపై అధికారులు కసరత్తులైతే మొదలుపెట్టారు. అయితే చూసుకున్నట్లయితే ఒంటరి మహిళ, వృద్ధులు, వితంతువులకు సంబంధించి పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఎప్పటి నుంచి పెంచబోతున్నారు? అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఆరు వేల రూపాయలు మనకు జూలై నెల నుంచే ప్రారంభిస్తారా లేదా, దీనికి సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ విడుదల చేశారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. పింఛన్ల పెంపుపై అధికారులు కసరత్తు, ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు అంటూ నోటిఫికేషన్ విడుదల చేశారు. పింఛన్ల పెంపుపై ఆంధ్రప్రదేశ్ అధికారులు కసరత్తులు ప్రారంభించారు. నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంపుతో పాటుగా దివ్యాంగులకు ఆరు వేలు పింఛన్ను ఏప్రిల్ నుంచి అమలు చేస్తామని టీడీపీ, జనసేనలు తమ మేనిఫెస్టోలో ప్రకటించారు. పింఛన్ జూలై ఒకటో తేదీ నుంచి అందిస్తామని దీంతో అధికారులు కసరత్తు ప్రారంభించారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు పాయింట్ మూడు సున్నా లక్షల మంది పింఛన్ లబ్ధిదారులుండగా వీరి పింఛన్ను కోసం నెలకు వెయ్యిన్ని తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లు ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఏప్రిల్ నుంచే నాలుగు వేల రూపాయల పెన్షన్ను పెంచుతూ అమలు చేస్తే ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు, అంటే జూలై ఒకటి నుంచే పింఛన్ నాలుగు వేల రూపాయలు ప్లస్ ఏప్రిల్ నుంచి వెయ్యి రూపాయల చొప్పున మూడు వేల రూపాయలు మన యొక్క ప్రభుత్వం వారు మొత్తంగా ఏడు వేల రూపాయల చొప్పున ఇస్తున్నారు. అలాగే దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇందుకు జూలై ఒకటి నుంచే పింఛన్ పంపిణీ చేయడానికి నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అవుతుందని అధికారులు ప్రాథమికంగా అంచనా అయితే వేశారు. ఆగస్టు నుంచే అయితే నెలకు రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అంటే రెండు వేల ఎనిమిది వందల కోట్ల వ్యయం అవుతుందని అధికారులు తేల్చేశారు. ఈ మేరకు ప్రభుత్వానికి రిపోర్ట్ చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల మంది దివ్యాంగుల పింఛన్దారులు ఉన్నారు. వీరు ప్రస్తుతం మూడు వేల రూపాయల పింఛన్ తీసుకుంటుండగా వీరి పింఛను ఆరు వేల రూపాయలకు పెంచుతామని కూటమి నేతలు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇవి కాకుండా పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి నెలకి పదిహేను వేల రూపాయల పింఛను అందించేందుకు సిద్ధమవుతున్నారు. కిడ్నీ, తలసీమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకు పదివేల రూపాయల పింఛను అందించేందుకు అధికారులు అర్హులు వివరాలు సేకరిస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు యాభై ఏళ్లకే పింఛను అమలు చేస్తామని ఉమ్మడి మేనిఫెస్టోలో ప్రకటించారు. ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.